Welcome to tejatv news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం కొండారం గ్రామంలో అర్ధరాత్రి మహిళ మెడలో గొలుసులు లాక్కెళ్లిన ఇద్దరు వ్యక్తుల సీసీ ఫుటేజ్ ని విడుదల చేశారు పోలీసులు. అందరూ వీఐపీలకు తెలియచేయిందేమనగా, పై ఫోటోలో ఉన్న వ్యక్తులు రాత్రిపూట ఇళ్లలో పడుకున్న మహిళల మెడలో నుంచి బంగారం తీసుకుని వెళ్తున్నారు. తుంగతుర్తి, నాగారం, తిరుమలగిరి, అర్వపల్లి, శాలిగౌరారం, అడ్డగూడూరు మండలాల్లో అఫెన్స్ చేయడం జరిగింది. ఇంకా మన జిల్లాలో ఎంటర్ అయిన వారు కాబట్టి ఇద్దరు వ్యక్తులు అదే బైక్ మీద తిరుగుతూ మన ఏరియాలో డే టైంలో రెక్కీ నిర్వహించి దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇట్టి వ్యక్తుల్లో వెనక కూర్చున్న వ్యక్తి ఆఫ్ నిక్కర్ వేసుకుని ఉంటాడు. కాబట్టి అందరూ ఈ వ్యక్తుల కదలికల మీద దృష్టి పెట్టాలి. కనిపిస్తే వదిలిపెట్టవద్దు అని శాలిగౌరారం ఎస్ఐ తెలిపారు.
గంట సునీత సార్ నా పేరు. మా అమ్మాయి నేను ఇంట్లోనే పండుకున్నాము. అప్పటిదాకా మేము 1:30 దాకా మెలకువనే ఉన్నాం. మేము పిల్లలు ఏడుస్తుర్రని పాలు పెట్టినా అప్పటిదాకా మెలకువనే ఉన్నాం, పండుకున్నాం. అంత మాత్రం ఏడంగా వచ్చిండో వచ్చిండు సార్, ఇంట్లోకి వచ్చిండు, లైట్లు బంద్ చేసిండు, మా అమ్మాయి మీది తాడు కొట్టిండు.
నిద్రపోయిండు, సోయలేదు.
నా మంచం కాడికి రాగానే నేను లేచిన సార్. లేచి ఎవడు ఓడు వచ్చిండు ఓడు వచ్చిండు అని నేను మొత్తుకోగానే ఈయన లేచిండు, బయట పడినాడు రేకుల కింద. పండంగానే మా కల్లా వచ్చిండు ఆయన. ఆయన ఇంట్లోకి వెళ్ళి రాగానే ఆడు బయటకు వెళ్ళి ఉరుకుతూనే ఉండు.
ఆ గోడకి ఎక్కిండు.
ఆ గోడ ఎక్కిండు, గోడ ఎక్కంగానే ఆ గోడ అయ్యే గోడ ఎక్కిండు గోడ ఎక్కిండు అంటున్నా ఆ గోడ ఎక్కి దూకిపోయిండు.
ఈ నీళ్ళ పైపు కాడగానే
నేను ఆడికి పోయినప్పుడు గేటు దబ్బింది రాలే, అది రేకు
ఆయన ఆ తాళ్ళు ఆ రేకు తాళ్ళు కట్టాక
ఆడు
కట్టినాము రాలే. రాకుండేసరికి మేము ఆ వెనకమ్మటే పోతూనే ఉన్నాం. ఇట్లా పోయిండు, ఇరుకు చెట్టు ఖాళీ స్థలం ఉంది, అల్లంగా వెళ్ళి అవతలకి వెళ్ళింది సార్. ఇక బంగారం 3 తులాలు, 3 తులాలు పుస్తే
3 6 తులాల
తాడు పుస్తే బ్లేడ్ తీసుకొని వచ్చి బ్లేడ్తో కోసిండట దారం.
తాడు, 2 వరుసలు తాడు,
అర్థం బొడ్డుకు ఇస్తా అర్జునం.
బ్లేడుది అది ఉంటుంది కదా సార్, పై కవరు ఈడేసిండు. అది పూసలేమో అక్కడ పడ్డాయి, కొట్టిండు. నన్ను పట్టుకొని దొంగను పట్టుకొని మాకు న్యాయం చేయండి సారు. ఈ కాలు మొక్కుతో దండం పెడతా సార్, ఏదన్నా చేయరు మీరే ఇక.
ఏం లేదు, ఆ ఫోటో తాతది ఇది.